Hello friends, welcome back to our channel. ISRO తన reusable launch vehicle R L V L X zero three పుష్పక్ను వరుసగా మూడోసారి విజయవంతంగా ల్యాండ్ చేయడం ద్వారా గొప్ప విజయాన్ని సాధించింది. పునర్వినియోగ ప్రయోగ వాహనాన్ని ల్యాండింగ్ చేయడంలో విజయం సాధించిన తర్వాత పుష్పక్ స్పేస్లోకి రీ ఎంట్రీ పరీక్షను నిర్వహించడానికి ఇస్రోకి ఇప్పుడు మార్గం సుగమమైంది. క్లిష్ట పరిస్థితుల్లో అధునాతన సామర్థ్యాలను ప్రదర్శిస్తూ పుష్పక్ పర్ఫెక్ట్ ల్యాండింగ్ చేసిందని ఇస్రో ఓ ప్రకటనలో తెలిపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బెంగళూరుకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలోని చిత్రదుర్గ జిల్లాలోని చల్లకెరే వద్ద ఉన్న ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ ఏటీఆర్లో ఈ పరీక్ష జరిగింది. భారత వైమానిక దళానికి చెందిన చినూక్ హెలికాప్టర్ ద్వారా పుష్పక్ను నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తుకు తీసుకువెళ్లి రన్వేపై సెల్ఫ్ ల్యాండింగ్ కోసం విడుదల చేశారు. రెండవ ప్రయోగంలో పుష్పక్ నూట యాభై కిలోమీటర్లు క్రాస్ రేంజ్ నుంచి విడుదల చేయడం జరిగింది. ఈసారి క్రాస్ రేంజ్ను ఐదు వందల మీటర్లకు పెంచారు. హెలికాప్టర్ నుంచి పుష్పక్ విడుదలైనప్పుడు అది ల్యాండింగ్ వేగం గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంది. బ్రేక్ పారాచూట్ సహాయంతో టచ్ డౌన్ కోసం దాని వేగాన్ని గంటకు వంద కిలోమీటర్లకు తగ్గించారు. ఆకాశంలో నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు నుంచి దిగింది పుష్పక్. పుష్పక్ విజయానికి కృషి చేసిన పుష్పక్ విజయానికి కృషి చేసిన శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు ISRO chief Somanath. R L V project అనేది ఇస్రో ముఖ్యమైన ప్రయోగం. ఇది అంతరిక్షంలో మానవ ఉనికిని, భారతదేశం ఆశయాలను నెరవేర్చడానికి అవసరమైన సాంకేతికతను అందిస్తోంది. పునర్వినియోగ ప్రయోగ వాహనం ద్వారా ఇస్రో అంతరిక్షంలోకి తక్కువ ఖర్చుతో యాక్సెస్ను పొందుతోంది. అంటే అంతరిక్షంలో ప్రయాణించడానికి ఖర్చు తగ్గుతుంది. ఈ ఉపగ్రహంతో ప్రాజెక్టును ప్రారంభించడానికి చాలా చౌకగా ఉంటుంది, ఎందుకంటే దీనిని తిరిగి ఉపయోగించుకోవచ్చు. స్పేస్లో తిరుగుతున్న ఏదో స్పేస్లో తిరుగుతున్న ఏదైనా ఉపగ్రహంలో ఏదైనా లోపం ఉంటే ఈ లాంచ్ వెహికల్ సహాయంతో దానిని నాశనం కాకుండా సరిచేయచ్చు. అంతేకాకుండా జీవశాస్త్రం, ఫార్మాకు సంబంధించిన పరిశోధనలను జీరో గ్రావిటీలో చేయడం ఈజీ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.